నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అధికార్ అధికార్ న్యూస్ నుండి. మోంతా తుఫాన్ కారణంగా ఇటీవల కురుస్తున్న వర్షాలకు ఏలేరు రిజర్వాయర్ నుండి ఎప్పటికప్పుడు నీరు విడుదల చేస్తున్న సందర్భంగా ఏలేరు జలాశయానికి నీరు చేరుతున్న నీరు విడుదల చేస్తున్న దృశ్యాన్ని సందర్శించేందుకు రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బుధవారం ఆకస్మిక పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆయనకు ఆహ్వానం పలుకుతూ ఏలేరు ప్రాజెక్ట్ విధి విధానాలను తెలియజేశారు. ఈ పర్యటనలో కూటమి ప్రభుత్వ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సానా సతీష్ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ, అప్పన్నపాలెం ఏలేశ్వరానికి సంబంధించిన వారధి తదితర అంశాలపై మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈవేళ ఈ ఏలేరు ప్రాజెక్ట్ లో ఉన్న ఇష్యూస్ గురించి చూడటానికి అని చెప్పేసి ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ జ్యోతి నవీన్, తోట నవీన్ అందరితో కలిసి, గోపి గారు అందరితో కలిసి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా డిఈ గారు, ఇరిగేషన్ డిఈ గారు అందరూ వివరించారు. దీని ఈ ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ అంటే ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వస్తుంది అన్ని చూసాం. అంటే దీనివల్ల ఏమంటే కింద ముంపు గ్రామాలు మునిగిపోకుండా ఎక్కువ టీఎంసీ వదిలితే ఎలా ఉంటది అనే దాని మీద వివరించారు. పిఠాపురం కానీ కిర్లంపూడి ఏరియాలు ముంపు గురి అవుతే ఎక్కువ వాటర్ రావటం వలన నిన్న మొన్న చాలా ఎక్కువ వాటర్ వచ్చింది. కానీ జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటా దీన్ని ఎంతవరకు సముద్రంలో వదలాలి, ఎంతవరకు స్టోరేజ్ ఉంచాలని చేసుకుంటా చాలా బాగా మేనేజ్ చేశారు. దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూడటానికి కొన్ని సలహాలు ఇచ్చారు. దీని తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూర్చుని ఈ ఏలేరు దిగువ ఉన్న గ్రామాలకి ముంపు గురి అవ్వకుండా ఎలాగా మోడిఫికేషన్ ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ కూడా అధికారులతో నిర్ణయించి ఆ ఒక ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాం. ఈవేళ ఇంత వాటర్ ఉంది కాబట్టి ఎలా ఉంది పొజిషన్, ఈ వాటర్లో ఎలా ఉంది, చాలా సమస్యలు చెప్పారు. ఈ సమస్యలన్నీ కూడా ఎలా సాల్వ్ చేద్దాం అన్న దాని మీద కూడా మేము ఒకసారి ఇరిగేషన్ అధికారులతోనూ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తోనూ కలెక్టర్ గారితో కూర్చొని జరుగుతుంది. కార్యక్రమం చాలా బాగా జరుగుతుందండి. గత రెండు రోజులుగా తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ కాన్స్టిట్యున్సీ తిరగడం జరిగింది. ఆ ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ఆ ప్రాణహాని అయితే లేదు. కానీ కొద్ది కొద్దిగా చెట్లు పడిపోవటం, ఎల్సిటీ రోడ్లు ఇటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా చాలా త్వరితగతిన అన్ని కూడా పునర్నిర్మించడం జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో అన్ని కూడా అలాగే మత్స్యకారులకు కూడా ప్రత్యేకంగా వారికి ఇరవై ఐదు కేజీల బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది.
మూడు వేలు.
ఈ గతంలో మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏలేరు ఆధునీకరణ స్టార్ట్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆగి- ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆధునీకరణ విషయాలన్నీ కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చుని ఒకసారి ఆలోచించి ఎ- ఎక్కడ ఏ ఆధునీకరణ చేస్తే ఎక్కడ ముంపు గురవకుండా అవకాశం ఉంటుంది, కింద ఏమన్నా ఫర్దర్ గా స్టోరేజ్ చేయాల్సిన అవకాశం ఉందా, ఇవన్నీ కూడా తిరిగి పరిగణించి సెపరేట్ గా ఒక దీని మీద ఒక ప్రణాళిక నిరూపించి చేయడం జరుగుతుంది.